ఏదైనా అధికంగా ఉంటే ప్రాబ్లం. మొన్నటిదాకా వేసవకాలం చాలా మంది బయటికి వెళ్తే జ్వరం వచ్చి డీహైడ్రేట్ అయ్యి హీట్ స్ట్రోక్తో పడిపోతున్నారు. సరే అని చెప్పి చల్లబడితే బాగుండని కోరుకున్నాం. అలాగే వర్షాలు వచ్చినాయి. అరే వర్షాలు వచ్చాయి, వర్షాలు వస్తే బంధువులు వస్తున్నారు. ఏం బంధువులు? మస్కిటోస్. దానివల్ల డెంగ్యూ ఫీవర్ కూడా వస్తుంది. అలా వస్తాయా? ఓన్లీ మన దేశం వరకైనా విదేశాల్లో కూడా ఉంటాయా అనేది క్వశ్చన్. ఎప్పుడు వర్షం పడింది, దుబాయ్లో వర్షాలు పడ్డాయి. సో దుబాయ్లో వర్షాలు పడినప్పుడు ఏమవుతుంది? వాటర్ స్టాగ్నెంట్ అవుతుంది. అక్కడ డ్రైనేజ్ సిస్టమ్స్ అంతకుముందు ఇప్పుడు నెవర్ ఎక్స్పెక్టెడ్ అక్కడ అంత ఇదిగా వస్తాయని చెప్పి. దాంతోపాటు అసలు ఎప్పుడు దోమలు అనేవి లేనివి, అక్కడ దోమలు ఎలా వెళ్ళాయి ఫస్ట్? అక్కడి నుంచి డెంగ్యూ ఫీవర్ చాలా ఎక్కువైపోయింది దుబాయ్లో. సో అది ఎందుకంటే కొన్నిసార్లు మన ఫ్లైట్లో తీసుకునే సామాన్తో పాటు ఈ దోమలు కూడా కూర్చుని దాంట్లో అక్కడికి వెళ్ళిపోయి బ్రీడ్ అవుతూ వస్తూ ఉంటాయి. మినిమం 5 to 7 days తర్వాత వస్తూ ఉంటాయి. అందుకని దుబాయ్లో డెంగ్యూ ఫీవర్ ఎక్కువ ఉంది. అలాగే మనకు ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి. సో బంధువులు వస్తున్నారు జాగ్రత్త అన్నట్టు దోమలు వస్తున్నాయి జాగ్రత్త. సరే, ఈ దోమలతో పాటు వచ్చేది మలేరియా కానీ డెంగ్యూ ఫీవర్ కానీ. అందరూ భయపడేది ఏంటంటే డెంగ్యూ ఫీవర్ తోటి ప్లేట్లెట్స్ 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 అని మాట్లాడుతూ ఉంటారు. ఓకే, మీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారా ప్లేట్లెట్స్ ఇచ్చేవాళ్ళు? ఎందువల్ల అంటే ప్లేట్లెట్స్ తక్కువైనప్పుడు బ్లీడింగ్ జరుగుతూ ఉంటుంది. సరే, ఒక పేషెంట్ యాక్చువల్లీ నిన్న దుబాయ్ నుంచి వచ్చారు నా దగ్గరికి. ఆవిడకి డెంగ్యూ ఫీవర్ వచ్చిందంటే ఇంకా కాన్సెప్ట్లో డెంగ్యూ ఫీవర్ గ్యాస్ట్రోఎంటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళే పరిస్థితులు ఎందుకుంటాయి? గ్యాస్ట్రోఎంటాలజిస్ట్ స్పెసిఫిక్గా విదేశాల్లోనే ఈ డెంగ్యూ ఫీవర్ని ఎందుకు ట్రీట్ చేస్తారు? ఒకటి, వాళ్ళకి ప్లేట్లెట్స్ తక్కువ అవడం వల్ల ప్లేట్లెట్స్ ఎందుకు భయపడతాయి? బ్లీడింగ్ కంట్రోల్ అవడం కోసం. దానివల్ల ఏమవుతుంది, తక్కువైనప్పుడు ఏంటంటే పేగు లోపల బ్లీడింగ్ అయితే ఆ ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు చాలా ప్రమాదకరం ఉంటుంది. కాబట్టి అందుకని ఏదైతే మల్టీ స్పెషాలిటీ Gastroenterology ఉన్న సర్వీసెస్లో యూజ్ చేస్తూ ఉంటారు విదేశాల్లో. ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అందుగురించి ప్లేట్లెట్స్ గురించి తెగ మాట్లాడుతూ ఉంటాం మనం ఈ డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు. సో అదొకటే కాకుండా లివర్లో కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది డెంగ్యూ ఫీవర్ వచ్చిన పేషెంట్స్కి. అందు గురించి విదేశాల్లో స్పెసిఫికల్లీ డెంగ్యూ ఫీవర్ వచ్చిన వాళ్ళు multi speciality hospital with gastroenterology, ఎందుకంటే లివర్ స్పెషాలిటీ ఉండాలి, బ్లీడింగ్ వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసే పేగు లోపల ఎక్కడైనా బ్లీడింగ్ అవ్వచ్చు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఆ ప్లేట్లెట్స్ తగ్గకుండా ఉండాలంటే మనం చేయడానికి ఇంట్లో చిట్కాలు ఏమైనా ఉన్నాయా? సో దాని గురించి చూస్తూ నేను ఒక పేపర్ చదివాను. సో విదేశాల్లో ఈ పర్టికులర్ పేపర్లో 25 ml అంటే నాకు తెలిసి 2 స్పూన్స్, 2 స్పూన్లు, 2 tablespoons papaya juice for example, ఇది బొప్పాస్కాయ లీవ్స్ తోటి దాంతో చేసి పొద్దున సాయంత్రం 5 రోజుల పాటు తాగితే ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ప్లేట్లెట్ కౌంట్ 55,000 నుంచి 1,68,000 వరకు పెరిగింది ఈ పర్టికులర్ పేపర్లో. This is an international paper, so National Library of Medicine. So ఈ పర్టికులర్ పేషెంట్ నాకు కంప్లీట్ గా డిఫరెంట్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ తో వచ్చారు. ఆయన పర్సనల్ గా, సార్ నాకు అంతకుముందు డెంగ్యూ ఫీవర్ వచ్చింది, నేను సో అండ్ సో చేశాను అని చెప్పారు. సో నేను ఇంటి చిట్కాలు డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు ఎలాగా అనేది చెప్పడం కోసం, సార్ మీరు ఇందాక ఒకసారి మీరు వచ్చింది వేరే ప్రాబ్లము, సో అది నేను ఈ పేపర్ చదువుతూ ఉండగా మీరు వచ్చారు, నేను ఎక్స్ప్రెస్ చేస్తుంటే మీకు చెప్పారు. ఏం జరిగిందండి మీకు?
అంటే గతంలో మాకు 2 months back మా అబ్బాయికి డెంగ్యూ ఫీవర్ వచ్చింది. మా అబ్బాయి అంటే 25 సంవత్సరాల పైన ఉంటాయి. అయితే హాస్పిటల్ తీసుకెళ్ళాం. డాక్టర్ గారు అయితే ట్రీట్మెంట్ చేశారు. ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయని చెప్పారు. ఆ వైద్యం జరుగుతుండగానే ఎవరో బయట మా వాళ్ళు చెప్తే ఇలాగ బొప్పాయి ఆకు రసం తీసుకుని తాగితే ప్లేట్లెట్స్ వెంటనే పెరుగుతాయని చెప్తే నేను మా హైదరాబాద్లో ఉంటాము. హైదరాబాద్లో ఈ బొప్పాయి ఆకు దొరకడం కష్టం, ఎక్కడో ఉంటాయి కాలనీల్లో.
కాలేజీలా
నేను కాలనీలోకి వెళ్ళి నేను పర్టికులర్గా అది కాయలు కాసి చెట్టు ఆకే పనిచేస్తుంది.
కాయలు కాసి చెట్టు, అది చాలా ఇంపార్టెంట్.
కాయలు కాసి చెట్టు ఆకే పనిచేస్తుంది. అది మేము తెచ్చి ఊరికే ఆ ఆకుని ఎలాగలా రసం తీస్తే వస్తుంది. ఒక 2 చెంచాలు రసంలో కొద్దిగా తేనె, అంటే డైరెక్ట్ తాగలేరు, అది చేదుగా ఉంటుంది, కొద్దిగా తేనె కలుపుకుని ఇచ్చేసాం.
చేదుగా ఉంటుందా? ఓకే,
అలా 2-3 సార్లు డేలో 2-3 సార్లు ఇచ్చినప్పటికీ మరుసటి రోజుకి 50,000 కౌంట్ పెరిగింది.
50,000. Okay, very nice.
అట్లా చేసిన తర్వాత మళ్ళీ నాకు తర్వాత డెంగ్యూ వచ్చింది. ఇంక నేను హాస్పిటల్ గట్రా వెళ్ళలేదు. డైరెక్ట్ ఇది ఆ లీఫ్ ఆకు, అదే ఆకు రసం తాగేసేసి నేను చేసాను. కామన్గా తగ్గిపోయింది.
మంచి పాయింట్ చెప్పారు. సో దాని నుంచి వచ్చిన కాన్సెప్ట్ లో నేను ఫర్దర్ రీసెర్చ్ చేశాను, ఎందుకు పపయా జ్యూస్ తోటి డెంగ్యూ ఫీవర్ తగ్గుతుంది అని చూసుకుంటే, జస్ట్ ఇక్కడ జూమ్ చేయి, పపయా లీఫ్ ఎక్స్ట్రాక్ట్ ఏం చేస్తుందంటే డెంగ్యూ ఫీవర్ వైరస్ ఏదైతే రెప్లికేట్ అవుతుందో దాన్ని న్యూట్రలైజ్ చేసే ఒక కెమికల్ ఈ పపయా లీవ్స్ లో ఉన్నది. ఇక్కడ చూస్తే the extract of papaya leaves has been shown to increase of these neutralizing అనమాట. ఆ ప్లేట్లెట్స్ ఒకదాని కూడా అతుక్కుపోయి నెంబర్ కౌంట్ తగ్గుతుంది అనమాట. ఇప్పుడు అవి అతుక్కోకుండా ఉండే తత్వాన్ని పపయా లీవ్స్ ఇస్తాయి కాబట్టి ఆ పర్టికులర్ గా, so not only scientific evidence, ఆయన పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నారు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒకటి దోమల నుంచి దూరంగా ఉండండి, బంధువులు వస్తున్నారు జాగ్రత్త. రెండోది, ప్లేట్లెట్ కౌంట్ తగ్గుతుంటే Gastroenterology, లివర్ డిసీజెస్ ఉన్న లివర్ సెంటర్స్ కావాల్సిన ఇంపార్టెన్స్. మూడోది, ప్రొఫిలాక్టిక్ పపయా లీవ్స్ తోటి ఏమున్నది. సో ఇంకా దాని గురించి పూర్తిగా తెలియాలంటే మొత్తం వీడియో చూడండి. Thank you.